ప్రియ దేవుని సంగమా, ఈ ఆదివారం నాడు సంఘమంతా ఎంతో సంతోషంతో ఉదయకాలపు ఆరాధనలో మేమందరం కలిసి దేవుని నామాన్ని ఎంతో ఘనంగా ఆరాధన చేసుటకు, ఘనపరచుటకు మాకు దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ఇక్కడ వర్షం పడుతుంది చూసారా? ఏంటంటే ప్రతి ఆదివారము మేము ఏకువనే 4 గంటలు వేసి ఇట్లా టెంట్లు వేయటం, బట్టలు వేయటం, సైడ్ వాల్స్ ఇవన్నీ కట్టేసుకొని ఉదయకాలం 4 గంటలకు రావటం, చేయటం, 8 గంటలకల్లా మళ్ళీ ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి రెడీ అయ్యి మళ్ళీ రావటం, ఈ క్రియ ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఉదయకాలపు ఆరాధన, దేవుణ్ణి ఉదయాన్నే దేవుని పాదాల ముందు కూర్చోవాలంటే మామూలు విషయం కాదు. అది అందరికీ దొరకదు ధన్యత. ఏదో 11 గంటలకి, 12 గంటలకి, 2 గంటలకి వెళ్ళేవాళ్ళు ఉండారు. కానీ అందరూ కాదు, కానీ మాకైతే ఆ ధన్యత మాకు దేవుడిచ్చాడు. ఇదిగో ఇప్పుడు ఏ ఆదివారం మాకు ఎప్పుడు ఇట్లా వర్షం పడి చేసింది లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మందిరం కట్టిన తర్వాతే ఈ రోజున ఆదివారం వర్షం పడింది. అది మాకు ఆశ్చర్యం అసలు. ఏ రోజు ఆదివారం వర్షాలు పడటము, చేయటము, మమ్మల్ని ఇబ్బంది పెడతాం లేదు. ఇక్కడ నూతన మందిరం దూరంగా పక్కనే కట్టిస్తున్నారు అన్నయ్య రమణ గారు, పాస్టర్ గారు. అయితే అది సగమే పూర్తయింది, ఇంకా సగం ఉంది. పైన అంటే పైన రేకులు, సైడ్ వాల్స్ ఇవి కట్టారు. ఇంకా పెయింట్ పని అని, కరెంటు పని అని ఇంకా చాలా వర్క్ ఉంది. అందువల్ల దాంట్లో పెట్టలేదు, ఇంకా ఓపెన్ చేయలేదు. దేవుని చిత్తం అయితే త్వరలో ఓపెన్ అవ్వాలని సంఘము అంతా మీరు ప్రార్థన చేయాలని కోరుచున్నాను. అందరూ వర్షం వల్ల ఇక్కడ నిలబడి అందరూ ప్రార్థన చేయించుకోవటము ఇలా జరుగుతుంది. అన్నయ్య అదే భోజనాలు అక్కడ మందిరంలో భోజనాలు చేయండి అని చెప్పేసి అందరికీ పిలిపించారు. చూడండి, పైన టెంట్లు అన్నీ కారి ఇదంతా పడుతుంది. ఇదిగో మందిరం, నూతన మందిరము. మందిరంలోకి వెళ్ళి అందరూ భోజనాలు చేస్తున్నారు. అంటే ఆరాధన, వాక్య పఠనం అన్నీ జరిగిన తర్వాతే వర్షం స్టార్ట్ అయింది. అందుకు దేవుని నామాన్ని మేము ఎంతైనా కీర్తించి కొనియాడాలి. ఆయన నామానికి మహిమ. చూడండి, పసిబిడ్డలు, పెద్దవారు, ఆడవాళ్ళు అందరూ ఒక కుటుంబంగా భోజనం చేస్తున్నారు. మంచి వాతావరణం మాకు దయచేసాడు దేవుడు. దేవుని నామాన్ని ఎంత కీర్తించినా, ఎంత ఘనపరిచినా అది తక్కువే అవుతుంది. కానీ ఇప్పుడు అసలు మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. అసలు ఇట్లా నూతన మందిరం మాకు దయచేసినందుకు దేవాది దేవునికి వందనాలు. ఇంకా వర్షాలు, ఇది వర్షం వల్ల మధ్యలో. ఏదేమైనా ఇంతవరకు ఈ వీడియోని వీక్షించినందుకు మీకు ధన్యవాదములు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Thank you, thank you. వందనాలు.